Deepa గారు, మీరు అది వంట లెక్కగా చాలా ఫేమస్ అయ్యారు.
Thank you.
మీకు వంట వచ్చా? ఎప్పుడైనా kartikbabuకి పెట్టడం జరిగిందా?
ఈ క్వశ్చన్ తన్ను అడగాల్సిందే.
లే- తిన్నారా సార్ కార్తీక్ గారు?
ఏంటండి?
వంటలక్క వండిన భోజనం ఎప్పుడైనా తిన్నారా? ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎపిసోడ్స్లో
ఈ ఈరోజు ఈరోజు నేను ఇలా ఆరోగ్యంగా మీ ముందు తిరుగుతున్నానంటే దానికి కారణం తినకపోవడమే.
మా యాంకర్ ఏరి దొరికిందా ఆన్సర్? deepa గారు, మీరు అది వంట లెక్కగా చాలా ఫేమస్ అయ్యారు.
Thank you.
మీకు వంట వచ్చా? ఎప్పుడైనా kartikbabuకి పెట్టడం జరిగిందా?
ఈ క్వశ్చన్ తన్ను అడగాల్సిందే.
లే- తిన్నారా సార్ కార్తీక్ గారు?
ఏంటండి?
వంటలక్క వండిన భోజనం ఎప్పుడైనా తిన్నారా? ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎపిసోడ్స్లో
ఈ ఈరోజు ఈరోజు నేను ఇలా ఆరోగ్యంగా మీ ముందు తిరుగుతున్నానంటే దానికి కారణం తినకపోవడమే.
మా యాంకర్ ఏరి దొరికిందా ఆన్సర్?